Praise the Lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకి నేర్పించే శ్రేష్టమైన మాట. ఈ లోకంలో యేసయ్య రక్తంలో కడుగబడిన మనము ఏ ఆత్మను కలిగి జీవిస్తున్నాము? దురాత్మను కలిగి మనం జీవిస్తున్నామా, లేదంటే దేవుని ఆత్మను కలిగి మనం జీవిస్తున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. దేవుని ఆత్మ కలిగి జీవించేవారు ఎలా జీవిస్తారంటే ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి, దేవుని ఆజ్ఞలను, దేవుని వాక్యాన్ని పాటించేవారిగా ఉంటారు. ఎప్పుడు కూడా వారిలో ఆత్మ, దేవుని ఆత్మ ఉంటుంది కాబట్టి వారిలో ఏ స్వభావం ఉంటుందంటే దేవుని స్వభావం కలిగి వారు జీవిస్తూ ఉంటారు. అదే దురాత్మ కలిగి జీవించేవారు ఎలా ఉంటారంటే వారిలో ఎప్పుడు కూడా దేవునికి ఆయాసపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటారు. వారి నోటి నుంచి వారి చూపులు కానీ వారి హృదయం కూడా చెడిపోయిందై ఉంటుంది. వారు ఎప్పుడు కూడా దేవుని గాయాల్ని మరలా మరలా రేపేవారిగానే ఉంటారు. దేవుణ్ణి మరలా సిలువ వేసేవారిగానే ఉంటారు. వారిలో దురాత్మ పనిచేస్తూ ఉంటుంది. వారిలో ఏముండదంటే దేవుని ఆత్మకు చోటు ఉండదు. వారిలో దురాత్మ ఆత్మ నిండిపోయి ఉంటుంది మొత్తం కూడా. అందుకే దేవుడు అంటున్నాడు కదా, రోమియోలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ విధంగా ఉంటుంది, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ ఆత్మస్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాదు. ఇక్కడ అంటున్నాడు కదా, ఎవరిలో అయితే ఆయన ఆత్మ కలిగి జీవిస్తారో వారంట ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కాదంట. వారు ఎవరిలో అయితే దేవుని ఆత్మ ఉండదో వారు ఆయన వారు కాదంట. అందుకే కింద వచనాల్లో ఉంటుంది కదా, పద్నాలుగో వచనంలో దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు అని ఇక్కడ అంటున్నాడు కదా. ఎవరిలో అయితే దేవుని ఆత్మ ఉంటుందో వారంతా కూడా ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనము ఉంటాం. మనలో దురాత్మ ఉంటే మనం ఎవరు కుమారు కుమార్తెలుగా ఉంటాము? సాతాను సాతాను యొక్క కుమారులుగా కుమార్తెలుగా మనం ఉంటాం. దేవుని కుమారులుగా మనం ఉండం. కాబట్టి మనమంతా కూడా దేవుని యొక్క ఆత్మలో మన ఆత్మ మనలో ఎల్లప్పుడూ కూడా ఉండే విధంగా మనము జీవించడానికి ప్రయత్నించాలి. అప్పుడు మనము దేవుని కుమారులుగా కుమార్తెలుగా మనం ఉంటాం. కాబట్టి అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించుగాక. ఆమేన్.